ఏకవింశతి అంటే ఇరవై ఒకటి. ఇరవై ఒకటి సంఖ్య గురించి మనం తెలుసుకుందాం. ఈ ఇరవై ఒక్క సంఖ్యను వినాయకుడి పూజలో వాడుతారు. విఘ్నేశ్వరుడు పూజా విఘ్నాలను తొలగించి అలాగే స్వామికి చేసే ఇరవై ఒక్క ప్రదక్షిణలు మీకు రాబోయే విపత్తుల నుంచి రక్షిస్తుంది. రాబోయే గండాలకు వినాయకుడే విఘ్నాలను సృష్టించి అటువైపు వెళ్లకుండా మీ దిశను మారుస్తాడు. ఇరవై ఒక్క ప్రదక్షిణలు, ఇరవై ఒక్క ఫలాలను దానం చేయడం వినాయకునికి అత్యంత ప్రీతి. అలాంటి ప్రీతి కలిగించే పూజాధికాల వల్ల మహాప్రమాదాల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంటాడు. ఆ వైపు వెళ్లకుండా చేస్తాడు. అలాగే మీ పుట్టినరోజు నాడు ఇరవై ఒక్క మందికి చేసే దోసకాయ దానం కూడా మిమ్మల్ని ప్రమాదాల నుంచి కాపాడుతుంది. ఎన్ని పూజలు చేసినా విఘ్నాలు ఎదురవుతుంటే గత జన్మ పాపదోషం అయి ఉంటుంది. అలాంటి వారు గరకను మన ఇంట్లో స్వయంగా పెంచి ఆ గరకను తెంచి ప్రతిరోజు గణపతి వద్ద ఉంచి పూజించి గణపతి అనుగ్రహాన్ని పొందవచ్చు. దైవ వృక్షాల్లో ఒకటైన వెలగపండు చెట్టును మంగళవారం.